హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అందరికీ మొదటిగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఇదైతే నేను ముందు రోజు నైటే పేలాలు కానీ జొన్నల్ని వేడి నీళ్ళల్లో వేసి ఒక్క మరుగు రానిచ్చి అవైతే వడకట్టుకుంటున్నానండి. ఎందుకంటే అలా చేసి ఆరబెట్టుకుంటే ఇంకా ఉదయానికి కొంచెం అంత పని అయితే ఈజీగా అయిపోద్ది. వారైతే మార్కెట్ నుంచి పువ్వులు తెచ్చారండి, అలాగే జాజులు కూడా తెచ్చారు. ఇంకా అవి కూడా నైటే పిల్లలందరూ భోజనం చేసుకుని వెళ్ళిన తర్వాత అవి అయితే మాల కడుతున్నాను. ఇవి కట్టే ప్రాసెస్లో నైట్ అంట్లయితే తోమలేదు, పూలు కట్టుకునేసరికి 10 అయిపోయింది. మళ్ళీ ఉదయాన్నే కొంచెం అంత ఎర్లీగా లేయాలి కదా, 3 గంటలకు లేస్తే కానీ నా పనులన్నీ అవ్వవు అనేసి పూలు మాత్రం మాల కట్టి ఇంకా నిద్రపోయి మార్నింగ్ అయితే వర్క్ స్టార్ట్ చేసుకున్నామండి. ఇలా ఒక్క మరుగు వచ్చిన తర్వాత మనం వడపోసి వాటిని ఒక క్లాత్ మీద ఆరబెట్టుకుంటే మనకి పేలాలు అనేది బాగా వచ్చిద్దండి. ఇలా వేడి నీళ్ళల్లో వేయడం వల్ల దానికి ఉన్న ఆ డస్ట్ ఏదైతే ఉందో క్లీన్గా నీట్గా వెళ్ళిపోయిద్ది అనమాట. చూసారా ఎంత రెడ్గా వచ్చిందో. మనం ఆ నీళ్ళల్లో వేసేటప్పుడు కూడా ఏమన్నా రాళ్ళు చెత్త చెదారం ఏమన్నా ఉన్నాయేమో చూసుకొని జాగ్రత్త చేసుకుంటే పేలపిండి అయితే సూపర్గా రెడీ అయిపోయిద్దండి. ఇంకా ఉదయాన్నే 3:30కి అయితే నా వర్క్ స్టార్ట్ చేసుకున్నాను. ఫస్ట్ నైట్ అంట్లు కడగలేదు కదా, అప్పటికే పొయ్యి ముట్టించేసి అన్నం పెట్టేసి గ్యాస్ మీద పచ్చడి పెట్టి బీట్రూట్ కట్ చేసుకొని ఈ సామాన్లు అయితే కడుగుతున్నానండి. ఈ పని అంతా చేసుకుంటూ ఒక పక్క వంట చేసుకుంటూ త్వర త్వరగా పనులన్నీ అవ్వాలి. గుడికి వెళ్ళాలనేసి ఈ రోజు అయితే కొంచెం అంత త్వరగానే నిద్రలేసాను అనమాట. 3 గంటల నుంచి నా వర్క్ స్టార్ట్ అయిందండి. సరే పండగ రోజైనా పూజ కొంచెం పెందలాడు చేసుకుందామని ఈ పనులన్నీ అయితే స్టార్ట్ చేసుకున్నాను. హడావిడిగానే చేస్తూ ఉన్నానండి. అయినా కూడా మన పని ఎక్కడ వగదిగిద్ది, ఆ టయానికే అయిద్ది అనమాట పనులన్నీ. ఏదేమైనా బ్రహ్మముహూర్తంలో పూజ అంటూ ఉంటారు కదా, నాకైతే చాలా కష్టంగానే ఉంటదండి. కానీ ఎప్పుడో ఒకసారి ట్రై చేయాలని చూస్తాను. కానీ నా వంట పని అయ్యి మా పిల్లలకి క్యారేజీలు పెట్టి వాళ్ళ పనికి వెళ్ళేసరికి బ్రహ్మముహూర్తం కాస్త అయిపోయి సూర్యుడు వస్తాడు, సూర్యోదయం కూడా అయిద్ది అనమాట. ఇంకా అయినా సరే మనకి ఎంతవరకు ప్రాప్తం ఉంటే అంతవరకు ముందైతే మన పనులు చూసుకోవాలి.
ఆ నుంచి లైటింగ్ బాగోలేదని.
అదేం మన సొంత పని కాదు కదండి, 10 మందికి వంట చేసి పెట్టేదే కాబట్టి ముందు ఆ బాధ్యత ఏదైతే ఉందో దాన్ని నెరవేర్చిన తర్వాతే మనం ప్రశాంతంగా పూజ చేసుకోవాలన్నదే నేను అనుకుంటాను. లేదంటే మనం ముందే పూజ చేసుకున్న 10 మందిని ఇంకా క్యారేలు పెట్టాలంటే వాళ్ళందరికీ కూడా లేట్ అయిపోయిద్ది. ఇంకా మనల్ని కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అంత రిస్క్ ఏమి, వాళ్ళందరూ ఎటోళ్ళు అటు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే నా పనిని ప్రశాంతంగా చేసుకుంటానండి. పండగ అయినా సరే నార్మల్ డేస్లో అయినా కూడా. కాకపోతే రోజువారీ కంటే కూడా పండగ రోజుల్లో ఇంకొక గంట ముందు లేసి కొంచెం అంత 7:30 అట్లయినా పూజ చేసుకోవడానికి అయితే ప్రయత్నం చేస్తాను. ఇక్కడైతే చుట్టూరు ఎర్రమన్ను వేసి త్వరగా అయిపోయిద్ది ముగ్గేసేది అని చెప్పి ఇలా బాటిల్ తోటి అయితే సైడ్ బార్డర్ వేసేస్తున్నానండి. మనకి షాపుల్లో కొన్న రంగోలీ స్టిక్స్ లాగే ఉంటాయి, చాలా ఈజీగా అండి బాటిల్ తోటి.
ఇంకా నాకైతే చాలా బాగా యూజ్ అయిద్ది ఇలాంటి పండగలప్పుడు. పెద్ద పెద్ద బార్డర్లు వేయాలంటే కొంచెం అంత టైం లేట్ అయిద్ది కదా. నేను ఇంకా ఆ బాటిల్ తోటి వచ్చిన డిజైన్ ఏదో చకచకా గీసేసుకుంటాను అనమాట. నా పూజ, నా ముగ్గు ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు గనక నచ్చినట్టయితే, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంక ఈరోజు కూడా ఉదయం నేను ఇంత ముగ్గు వేస్తూ కూడా అనుకుంటూనే ఉన్నా, ఈ రోజు కానీ వర్షం పడిద్దేమో, అరగంట సేపు కష్టపడి ముగ్గు వేసినా 5 నిమిషాలైనా ఉంటుందా లేదా అనుకుంటూ వేసాను. కానీ ఈరోజైతే వర్షం రాలేదులేండి, చల్లగా ఉంది. కానీ ఒక చినుకు వల్ల పండగనే ఏమో ఇంకంత ముచ్చటపడి ముగ్గేసుకుంది, ఎందుకులే రావడం అనుకున్నదా ఏమో నాకైతే అర్థం కాదు. ఏదైతే ఏంలే, అంతా మన మంచికే కదా. ముగ్గేసినందుకు కనీసం సాయంత్రం 5 గంటల దాకా అయినా ఉంటే అదొక హ్యాపీనెస్ అండి. ఇంకా లేదంటే ఫ్లోరింగ్ మీద చిన్నపాటి తొలకరి జల్లులైనా వేసినాక 10 నిమిషాలకే పోయిద్ది అనమాట. వాన అలా వచ్చిపోతే చాలు అదంతా పోయిద్ది. అంటే మట్టి నేల మీద అయితే అంత ఈజీగా పోదు, కానీ ఇది గచ్చు కదండి, గాలికి కొంచెం జల్లులాగా కనబడ్డా కూడా మొత్తం కొట్టుకొని పోతుంది. నేను అందుకే నిన్న తులసికోట దగ్గర ఇంకే రోజు అంతంత పెద్ద ముగ్గులు వేసి కూడా మనకి టైం వేస్ట్ అవుతుంది, కానీ వర్షానికి అస్సలు ఉండట్లేదు అని చెప్పి కింద బండ మీద వాటికి చుట్టూరు డిజైన్ చేసి ఆ ముగ్గు కూడా పెట్టానండి. చాలా మందికి నచ్చింది కూడాను. అది కూడా వీడియో షేర్ చేశాను కదా నిన్న, మన వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చిందండి. ఇంకా ఎలుకలకైతే ప్యాడ్స్ పెట్టమని చెప్తా ఉన్నారు, కానీ అది ఓపెన్ ప్లేస్ అండి, చుట్టూరు చాలా ఉంటాయి అన్నమాట. 1 2 అని కాదు, ఇంకా అవి తిరుగుతూనే ఉంటాయి ఆ మట్టి నేలలో. ఇంకా వాటితోటి బాధ అనేది తప్పదు. ఇంకా ఎంతో కొంత సంతోషం ఏంటంటే ఉండే రూమ్ లోకి రావు, ఓన్లీ ఆ బయట మాత్రమే తిరిగి వెళ్తూ ఉంటే అది మటుకు సంతోషంగా నాకు హ్యాపీగా అనిపించిద్ది అనమాట. ఇక్కడ ముగ్గులో కలర్స్ అయితే నా దగ్గర రెండే కలర్స్ ఉన్నాయండి. అందుకని ఆ ఉన్న 2 కలర్స్ తోటి చిన్నగా అట్టయితే ఇంకా అలంకరించుకున్నాను అనమాట. పసుపు కుంకుమ కూడా వేసుకోవచ్చు, పండగ రోజుల్లో వేసుకోవచ్చు, ఇబ్బంది ఉండదులే. కానీ ఇంకా ఎందుకు పిల్లలు అటు ఇటు తొక్కుతూ ఉంటారు, తొక్కకూడదు అంటారు కదా, అందుకని అవన్న 2 రంగులతోటి ముగ్గునైతే ఇలా వేస్తానండి. నా ముగ్గు అయితే ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇల్లంతా కూడా నీట్గా మాప్ పెట్టేసి తర్వాతే నేను బయట ముగ్గు వేసుకుంటాను అనమాట. ముందే బయట ముగ్గు వేసి లోపల తుడిచానంటే ఆ కొంచెం కొంచెం నీళ్ళు పడి మళ్ళీ ఆ నీటి చుక్కలకైనా కూడా ఆ ముగ్గు చెదిరిపోయిద్దండి. అందుకని నేను ముందు ఇల్లు తుడుచుకొని తర్వాత ముగ్గు వేసుకుంటాను అనమాట. స్నానం చేసి వచ్చి ఇక్కడ పేలాలు వేయించుకున్నాను. చూడండి అసలు ఎంత బాగా ఫ్రై అవుతూ ఉన్నాయో, చిట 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 ఫ్రై అవుతున్నాయి. అవి అలా ఎగిరిపోతున్నాయని ఒక కాటన్ బనియన్, పాత బనియన్ ఉంటే దాన్ని మడత పెట్టి వేసి ఇంకా పైన తెడ్డు కర్రతోటి కలుపుతూ ఉన్నానండి. అప్పుడు ఎగిరిపోవన్నమాట. ఇంక మిగతా ఏమన్నా ఉన్నాయి కూడా బాగా పేలుతాయి అన్నమాట పేలాలనేది.
జొన్న పేలాలు అయితే చాలా బాగున్నాయండి. పిండి కూడా చాలా సూపర్ టేస్టీగా వచ్చింది. నేను ఫస్ట్ సారే ట్రై చేశాను, అయినా కూడా చాలా బాగుందన్నమాట. పేలాలు వేయించి పక్కన పెట్టుకున్నానండి. అవి చల్లారేలోపు మనం గడపని పూజించుకుని ద్వార పూజ చేసుకుందాం అని చెప్పి పేలాలు వేయించి పక్కన పెట్టాను. అలాగే పిండి దీపాలు పెడదాము ఒక 3 అనేసి అది కూడా పిండి కూడా కలిపి పెట్టానండి. మనకి అవి రెండు పనులు కొంచెం ముందు అయితే మిక్సీ చేసుకోవడానికి పేలాలు చల్లారుతాయి. తర్వాత పిండి కూడా అది పిండి దీపాలకి పిండి కూడా కొంచెం అంతా నానిద్ది, మనం దీపాలు చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది, క్రాక్స్ రాకుండా అని. అవి రెండు పనులు చేసుకొని వచ్చిన తర్వాత ఇంక నేను గడపనైతే అలంకరించుకుంటున్నానండి. ఇంకా పండగలనే కాదు, డైలీ అంటే గురువారం గురువారం ఇలాగ అలంకరించుకుంటాను గడపనైతే. కొంచెం అంత ఈజీ వేలో చూసుకొని చకచకా చేసుకుంటూ ఉంటాను. ఆ రోజు ముగ్గు వేసిన అయిపోయినా టెన్సిల్స్ బాక్స్ లో అలాంటి చిన్న చిన్న డిజైనర్స్ ఉంటాయండి. అవైతే మనకి ఇలా పండగలప్పుడు మనకి నచ్చిన డిజైన్ ఈజీగా ఉంటుంది, ప్లస్ పోతే టైం కూడా సేవింగ్ అయిపోద్ది అనమాట. ఇంత ఇంత డిజైన్లు అన్ని చేతితోటే వేయాలంటే పండగ రోజుల్లో కొంచెం అంత పని హడావిడి అయిపోద్ది. అందుకని కొంచెం అంత నేనైతే ఇలాంటి టెన్సిల్స్ కూడా యూజ్ చేస్తా ఉంటాను, తులసి కోట దగ్గరికైనా ఇంట్లో వేసేకైనా ఎక్కడైనా కూడా. తర్వాత ఇక్కడైతే ఇంకా దీపాలను అలంకరించుకుంటున్నానండి. ఆ ప్లేట్ లోది మాత్రం పిండి ముద్ద అనమాట. నేను ఆవు పాలతో రేషన్ బియ్యాన్ని మిక్సీ గ్రైండర్ పట్టించుకొని పెట్టుకుంటాను, మరపట్టించి పిండిని. అదైతే ఇంక మనం ముగ్గులోకి ఇలా పిండి దీపాలకి దేనికైనా వాడుకుంటూ ఉంటానండి. కాస్తంత ఎక్కువే మరాడిచ్చి సపరేట్గా పెట్టుకుంటాను అనమాట. ఆ రేషన్ బియ్యం పిండిలో ఆవు పాలు పోసి కొంచెం అంత ఆవు నెయ్యి వేసి మెత్తగా కలుపుకుంటే కొద్దిగా బెల్లం కూడా వేసుకుంటే మంచిదండి, చాలా బాగా వస్తాయి అనమాట. బెల్లం జిగురుకి పచ్చిపాలు పోసి కలుపుతాం కదా, అవి అనేది చాలా మెత్తగా రౌండ్గా వస్తాయి, అసలు క్రాక్స్ అనేవి రావు, చాలా నీట్గా ఉంటాయి. కావాలంటే మీకు తయారు చేసిన తర్వాత కొంచెం అంత దగ్గరగా కూడా చూపిస్తానండి వీడియో. ఇంక ఈరోజు ఉదయం నుంచి పనులు హడావిడి ప్లస్ పోతే మళ్ళీ ఈ వీడియో కూడా నేను ఒకదాన్నే తీసుకుంటూ ఆఫ్ చేసుకుంటూ అటు ఇటు అటు ఇటు తిరుగుతూ అదంతా కట్ చేసి దాన్ని సెట్ చేసి వీడియో తీసేసరికి సాయంత్రం అయిపోయింది అనమాట. ఇదైతే ఈరోజు ఉదయం 3 గంటల నుంచి మధ్యాహ్నం దాకా నేను చేసిన పనులండి ఇవన్నీ కూడాను. వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూసారుగా ఎంత నీట్గా వచ్చాయో. ఇంకా మాది చిన్నది కదా దేవుడి మందిరం, అందుకని నేనైతే 3 దీపాలు పెట్టుకొని ఆ 3 దీపాలలో 9 ఒత్తులు వేసుకోవచ్చులే అనుకున్నాను. అలాగే ఈ మధ్య చాలా మంది పసుపు ఒత్తులు, ఎరుపు ఒత్తులు అమ్మవారికి అయ్యవారికి అని చెప్పి వెలిగిస్తున్నారు కదండి. మన దగ్గర పసుపు ఒత్తులు అలాంటివి ఏమైనా లేకపోతే ఆవు నెయ్యిలో కొంచెం అంత పసుపు వేసి ఆ ఒత్తులని, ఆ పొడి ఒత్తులు ఏవైతే ఉన్నాయో ఆ నేతిలో తడిపి వేసేసుకుంటే పసుపు ఒత్తులు ఈజీగా తయారవుతాయండి. అలాగే కుంకుమ ఒత్తులకైనా కూడా మనం ఆవు నెయ్యిలో కుంకుమ కలుపుకుంటే ఎరుపు ఒత్తులు రెడీ అవుతాయి. అంటే అందరికీ అందుబాటులో షాప్ నుండి కొనాలంటే కొనలేరు కదా, చేసుకోవాలని ఆశగా ఉంటది. అలాంటప్పుడు ఈ టిప్ని ఖచ్చితంగా పాటించవచ్చు. ఇంకా పేలపిండిని మిక్సీ వేసుకుందామని ఆ పేలాలలో కొంచెం శనగపప్పు, బెల్లము, కొద్దిగా యాలకులండి. మనం బెల్లం స్వీట్ సరిపడా వేసుకొని మిక్సీ పట్టుకుంటే చాలు. ప్రస్తుతానికైతే ఒక చిన్న జార్ నిండా మిక్సీ పట్టుకున్నాను. దేవుడికి నైవేద్యం అవి పెట్టేసి పూజ చేసుకున్న తర్వాత ఇంకా మిగతా ఉన్న జొన్నల్ని ఇంకా సాయంత్రంగా వేయించి పిల్లలు వచ్చే టయానికి పేలపిండి చేసుకోవచ్చులని. ఇంకా అవైతే నాకు పూజకి ఎంత మాత్రం సరిపడతాయి అవి మాత్రమే చేసుకున్నానండి. నా పూజ అయితే అలా ఉంది. ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ తులసి కోట దగ్గర కూడా శంకు చక్ర నామాలు టెన్సిల్ ఉందండి ప్లాస్టిక్ది. దాని మీద బియ్య పిండితో ముగ్గు వేసుకుంటున్నాను అనమాట. ఇలాంటప్పుడు మనకి శంకు చక్ర నామాలు ఇలాంటివన్నీ వేయాలంటే అలవాటుగా వచ్చిన వాళ్ళకైతే ఈజీగా ఉంటుందండి. కొంచెం కొత్త వాళ్ళు ఎవరైనా వేసుకోవాలంటే ఇబ్బందిగా ఉంటది. అందుకని చెప్పి నేనైతే ఇలాంటివన్నీ కూడా కొనిపెట్టుకున్నా. అంటే రోజువారి పనులలో మామూలుగా అయితే కొంచెం అంత హడావిడి ఉండదు కాబట్టి ఈజీ చేసేసుకోవచ్చు. మనం ఇలా పండగల టైనా ఇంట్లో పూజలు చేసుకొని ఇంటి పనులన్నీ చక్కబెట్టుకొని మళ్ళీ గుడికి వెళ్ళాలి అన్నప్పుడు కొంచెం అంత హడావిడి అయిపోద్దండి. ఇవన్నీ మనం నీట్గా వేసుకోవాలంటే మళ్ళీ కుదరకపోతే అయ్యో సరిగా కుదరలేదే అని అదొక ఆలోచన. అందుకనేసి నేను ఇలా టెన్సిల్స్ అన్ని చిన్న చిన్న ప్లేట్లు ఏ మనం తులసి కోట దగ్గర గుమ్మంలో ఏవైతే వేసుకుంటామో ముఖ్యంగా అలాంటివి చిన్న చిన్నవి చూసి తెచ్చి పెట్టుకున్నామంటే మనకి ఇలాంటప్పుడు ఈజీగా అయిపోద్దండి. ఇవేం అంత పెద్ద రేటు కూడా ఉండవు. నేను యూజ్ చేసే ఆ చిన్న చిన్నవి అయితే 10 రూపాయలేనండి. ఆ చిన్న ప్లేట్లు అమ్మవారి పాదాలు, ఓము, స్వస్తికు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి అన్నమాట. 10 రూపాయలు మనం ఎక్కడ పోయే అంటే అటు వెళ్ళి ఇటు వచ్చామంటే 100 200 ఖర్చు. ఊరికే ఎందుకు ఖర్చు అవుతున్నాయి కూడా మనకి అర్థం అవ్వకుండానే ఖర్చు అయిపోతూ ఉంటాయండి. అలాంటప్పుడు ఒక 100 రూపాయలకి ఇలాంటివి అంటే అన్ని చిన్నవే కాదు, కొన్ని పెద్ద డిజైన్స్, కొన్ని చిన్న డిజైన్స్ అలా తీసుకున్నాం అనుకో, అప్పుడొకటి అప్పుడొకటి తీసుకున్నా కూడా ఈజీగా ఉంటది. మనకి దీపావళి టైంలో అయితే చాలా బాగా అమ్ముతారండి. అవన్నీ రోడ్ సైడ్ కూడా పెట్టి ప్రతి ఒక్క షాపుల్లో, టెంపుల్స్లలో ఎక్కడ పెట్టినా కూడా ఇప్పుడు బాగా విపరీతంగా చాలా బాగా అమ్ముతున్నారు. కాకపోతే వాటిని కొద్దిగా చూసుకొని తీసుకుంటే హోల్స్ ఉన్నాయా, వాటికి ఏమైనా డ్యామేజెస్ ఉన్నాయా అని అవి చూసుకొని తీసుకుంటే చాలన్నమాట. ఎక్కువ హోల్స్ ఉండి అక్కడక్కడ కొంచెం చినిగినట్టుగా నెట్టు అదంతా ఉందనుకో, ఆ డిజైన్ కాకుండా దాంట్లో నుంచి కూడా ముగ్గంతా పోతూ ఉంటుంది.
ఇక్కడ దీపం పెట్టేకైతే గాలికి నా అవస్థ అంత ఇంత కాదండి. చిన్నగా అలాగే ఆవు నేతి దీపాలు 3 దీపాలు కలిపి చిన్న పిండి ప్రమిదనైతే పెట్టుకున్నాను అమ్మవారి దగ్గర. ఇదైతే ఈ పూజ, ఇంట్లో పూజ, అక్కడ తులసి కోట దగ్గర పూజ విధానం అయితే ఇదండి. ఇంకా తర్వాత ఇంకా కొన్ని పూలు కానీ తెచ్చారు వాకిలికి అలా అలంకరించుకున్నాం అనమాట. ఇంకా గుడికైతే వెళ్దామని స్టార్ట్ అయ్యామండి. చిక్కు తిరుపతి వెళ్తూ ఉన్నాం ఈరోజు. వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరం. అక్కడ వెంకటేశ్వర స్వామి గుడి కూడా చాలా బాగుంటుందండి. ఇంకా అది కూడా నాకు వీలైతే చూపిస్తూ ఉంటాను. అప్పుడే వెళ్తున్నాను అనమాట. మా వారిని అడిగి నేను చిన్న క్లిప్పింగ్ అయితే తీశాను. గుడి అయితే బానే ఉంది కానీ అంత రష్ ఏం లేరండి. జనాలు కూడా కొంచెం తక్కువగానే ప్రశాంతంగానే ఉంది. వైకుంఠ ఏకాదశికి ఉన్నంత రష్ అయితే ఉండదు. ఈ రోజు నార్మల్ గానే ఉంది. అయినా ఇంకా మాకు కొంచెం తీరికుంది. చాలా రోజులైంది వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళకని అక్కడికైతే వెళ్ళామండి. మాకైతే ఒక 1.5 అవర్ జర్నీ పట్టిద్ది. ఇంకా అయినా వెనక ముందు పనులు ఏమి లేవు కదా, ప్రశాంతంగా వెళ్ళి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని వద్దామని వెళ్ళాము. దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. కాకపోతే లోపలంతా వీడియోస్ తీసేకి అలౌ చేయరు కదా, బయట సరౌండింగ్ మాత్రమే తీసుకొని వచ్చాను. అంటే మొబైల్స్ తీసుకొని వెళ్ళనిస్తారు, బయట ఎక్కడ పెట్టేకి స్పేస్ ఉండదు కాబట్టి పెట్టనివ్వరు. ఎవరి మొబైల్స్ వాళ్ళ దగ్గరే ఉంచుకోవాలి, కానీ వీడియో తీయకూడదు అంటారు. అందుకని చెప్పి బయట సరౌండింగ్, గర్భగుడి, పైన గోపురాలు అవి ఏవైతే అవన్నీ తీసానండి. లోపలైతే కళ్యాణం చేస్తున్నారు. చిన్న క్లిప్పింగ్ షేర్ చేద్దామని ఆన్ చేసేసరికి వాళ్ళు తీయొద్దమ్మా అన్నారు. ఇంక సర్లే చెప్పాక ఎందుకులే అని తీయలేదండి. రిటర్న్లో వస్తూ వస్తూ ఒక నర్సరీలో ఆగాను. ఇంకేమన్నా కొన్ని కూరగాయ విత్తనాలు అలాంటివి తీసుకుందామని చెప్పి ఆగాను. కానీ అన్ని రేట్లు అయితే కొంచెం వర్షాకాలం సీజన్ అనో ఏమో ఎక్కువగానే చెప్తున్నారు. అలాగే మొక్కలు కూడా చాలా బాగున్నాయండి. ఫ్రెష్, చాలా ప్రశాంతంగా. అసలు గులాబీలు అయితే ఎంత బాగున్నాయో. ఏ మొక్క అడిగినా 200 200 అంటూ ఉండ్రు. సరేలే మనకి ఎందుకు ఇవన్నీ, ఇంకా అనవసర ఖర్చులు అనుకొని నేను నాకేమైతే అవసరమో అవే తీసుకున్నాను అనమాట. కొన్ని కూరగాయ విత్తనాలు అవి తీసుకున్నాను, ఆకుకూరలవి అలాంటివి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ అవుతుందండి. మీకు ఎలా ఉందో, నచ్చిందో లేదో ఖచ్చితంగా కామెంట్ చేసింది. Thank you for the watching. Bye bye. నేను తీసుకున్నవన్నీ ఇవేను.